పాపం ఈ పక్షి చూడండి, మా ఇంటి దగ్గర ఒకేసారి పైనుంచి 3 స్టేర్ నుంచి కింద పడింది. అసలు నాకైతే పాపం అనిపించింది. కొంచెం వాటర్ పెట్టాము పట్టుకొచ్చి. పాపం కింద పడింది కదా, సరిగ్గా వాటర్ తాగలేదు, అయినా కొంచెం పట్టించాను. ఇలాంటి పక్షుల కోసం అప్పుడప్పుడు కొంచెం గోడల మీద అక్కడ కొంచెం బౌల్స్ లో వాటర్ పెట్టండి. చూడండి ఎగిరిపోవడం లేదు అది, పాపం దానికి నడుముకు ఏమన్నా తగిలిందో ఏమో, వదిలేసాను ఎగిరిపోమ్మని, ఎగిరిపోవట్లేదు అసలు అది, అక్కడక్కడే తిరుగుతుంది. మళ్ళీ తీసుకొని కొంచెం సేపు అలా సేద తీర్చి మళ్ళీ ఎగిరేసాను. వాడు చూడండి ఆ పక్షి వెనకాలే పడ్డాడు అసలు. మా అన్నయ్య.